హాయ్ అండి, welcome to Vandana varieties. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కొర్రల పొంగలి, అలానే చింత చిగురు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా చింత చిగురిని కడిగి పెట్టుకున్నాను. అలానే ఎండుమిర్చి, మెంతులు, నువ్వులు, తెల్లగడ్డలు, ధనియాలు, జీలకర్ర, వేరుశెనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండలు పెట్టుకొని ముందుగా ఎండుమిర్చి, కొంచెం వేరుశెనగపప్పులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీనిలో ఇవి ఫ్రై అయ్యాక ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, నువ్వులు కూడా వేసేసి ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అదే బాండల్లో ముందుగా కడిగి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసేసి కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఆయిల్ అస్సలు వేయలేదు. కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదండి, ఒక కప్పు కొర్రలు తీసుకున్నాను పొంగల్ కోసము. అలానే ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పొంగల్ కోసం పచ్చిశనగపప్పు, జీడిపప్పు, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, మిరియాలు తీసుకున్నాను. ఇప్పుడు కొర్రలు, పెసరపప్పు రెండు కలిపేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నాను. ఇవి బాగా ఒక 2-3 సార్లు కడిగి నానబెట్టుకుంటున్నాను. మన ఆరోగ్యం కోసం కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటే చాలండి, ఎక్కువ చేసుకోవాలేదు. దొండి కొర్రలు కడిగి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని పాలమేగడేసుకుంటున్నాను. పాలమేగడేసిన తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలానే జీడిపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మిరియాలు మాత్రం పిల్లలు తినరు, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా పక్కన పెట్టేస్తారు కొన్నిసార్లు. అందుకని మిరియాలు పొడి వేసుకుంటాను ఇలా దంచుకొని. ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఒక కరివేపాకు రెమ్మేసాను. ఇదండి, బాగా ఫ్రై అయిపోయాయి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. నేను పసుపు కూడా ఇంట్లో ఆడించుకున్న పసుపే వాడతాను. ఇప్పుడు కొర్రలు పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలానే వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కొర్రలకి ఒక కప్పు కొర్రలకి 3.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. అలానే పెసరపప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకున్నాను. అదండి, వేడివేడిగా కొర్రల పొంగల్ అయితే రెడీ అయిపోయింది.
ఇది పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా బాగా తింటారు. నేను మా పిల్లలకు కూడా ఇలాంటి ఫుడ్డే పెడతాను. ఇదండి చూడండి, మా పిల్లలు కూడా తింటున్నారు, ఎలా ఉందో కూడా చెప్తున్నారు. ఇలాంటి హెల్తీ ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలకు కూడా అలవాటు అవుతుంది. మనం పెట్టే ఫుడ్డే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో కూడా అలవాటు అయిపోతుంది. లంచ్ ప్లాన్ అయితే లంచ్ కోసం అయితే బీరకాయ పప్పు చేసుకుంటున్నాను. దానికోసం కందిపప్పు కడిగి కుక్కర్లో నానబెట్టుకున్నాను. దానిలో పచ్చిమిర్చి, టమాటాలు, ఇప్పుడు బీరకాయ కూడా ముందుగానే బీరకాయ కడిగేసి తొక్క తీసి పెట్టుకుంటున్నాను. బీరకాయ తొక్కు పచ్చడి కోసము. తొక్కే కదా అని పడేస్తామండి, తొక్కలో చాలా పీచు పదార్థం ఉంటుంది కదా, అందుకని నేను బీరకాయ తొక్కు కూడా పచ్చడి చేసుకుంటాను. ఇదండి ఇలా బీరకాయ ముక్కలన్నీ కట్ చేసేసి కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, అలానే కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టుకుంటే బీరకాయ పప్పు ఒక 4 విజిల్స్ వచ్చిందంటే మెత్తగా అయిపోతుంది. ఇదండి బీరకాయ తొక్కు పచ్చడి కోసం ఎండుమిర్చి, కొంచెం వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు, వెల్లుల్లి తీసుకున్నాను. అలానే బీరకాయ తొక్కు, ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను. అలానే వేరుశనగపప్పు అవి కొంచెం ఫ్రై అయ్యాక మిగిలిన ధనియాలు, జీలకర్ర అవి కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. దీనిలోనే బీరకాయ తొక్కు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. కొంచెం పసుపు, ఇంగువ పౌడర్ వేసుకున్నాను. నేను అస్సలు ఆయిల్ వాడట్లేదు ఈ పచ్చళ్ళకి. మార్నింగ్ చేసిన చింత చిగురు పచ్చడికి ఆయిల్ వాడలేదు, ఈ బీరకాయ తొక్కు పచ్చడికి కూడా ఆయిల్ వాడలేదు. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఉడికిచ్చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదండి పప్పు పెట్టాను కదా, అది కూడా ఉప్పు వేసేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. పప్పుకి పోపు కోసం ముందుగా ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత పాలమీగడ వేసుకున్నాను. ఇదండి బాగా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. తర్వాత కరివేపాకు వేసేసి పప్పులో కలిపేసాను. అంతే అండి, బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఫిష్ ఆల్రెడీ నేను సండే ఒక వీడియో కూడా పెట్టున్నాను, దానిలో మ్యాగ్నేట్ చేసి పెట్టున్నాను ఫిష్లు, అవి ఫ్రై చేశాను ఫిష్ ఫ్రైకి. అలానే మల్టీగ్రెయిన్ పిండి చపాతీల కోసము ఇలా పిండి కలిపి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఫిషెస్ ఫ్రై అయిపోయాయి.
దీనికి మాత్రం గానుగ నూనె వాడాను ఫిష్ ఫ్రైకి. కొంచెము గానుగ నూనె కదా అని అది కూడా ఎక్కువ వాడట్లేదు, వేరుశనగ నూనె తెచ్చుకొని అదే వాడుతున్నాను. కంపల్సరీ వాడాలి అన్న వాటికైతే. ఇప్పుడైతే లంచ్ ప్లేట్ అయితే మల్టీగ్రెయిన్ పిండితో ప్రిపేర్ చేసిన చపాతీలు, బీరకాయ తొక్కు పచ్చడి, ఫిష్ ఫ్రై, అలానే ఒక చిన్న కప్పు వైట్ రైస్, బీరకాయ పప్పు. మన లంచ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కోసమని కేక్ చేసుకుంటున్నాను పిల్లలకి. ఇదండి, ఒక 2 ఎగ్స్ తీసుకొని ఎగ్స్ బాగా బీట్ చేసుకున్నాను. దానిలో నేను షుగర్ వేయకుండా బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చూడండి కలర్ అయితే బాగుంది. దీనిలో కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. ఇది కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని మైదా వేసుకుంటున్నాను. కొంచెం బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకొని ఓవెన్ లేకుండా స్పాంజీ కేక్ అయితే వచ్చేస్తుంది. ఇదండి, ఒక గిన్నెలో నేను సాల్ట్ వేసుకున్నాను. నేను ఈ సాల్ట్లోనే అన్నీ ఫ్రై వేరుశనగకాయలు ఫ్రై చేశాను, అందుకని అలా ఉంది. ఇలా ఒక గిన్నెకి మైదా పూసుకొని కొంచెం బాదం పప్పు కూడా బాగా చిన్నదిగా చేసుకొని ఇలా పైన జల్లేసుకుంటున్నాను. ఒకసారి ఇట్లా కొట్టామంటే బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టేసామంటే కేక్ రెడీ అయిపోయింది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ హెల్తీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే చేసేయచ్చు, ఓవెన్ లేకుండా. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కంప్లీట్ వీడియో చూడండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.